Hello viewers, welcome to Oneindia Telugu. యావత్ భారతావని ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. భారతావనిని నిర్మలమ్మ సంతోషపెట్టింది. ఏకంగా ఒకటి కాదు రెండు కాదు భారీ స్థాయిలో వరాల జల్లు కురిపించేసింది. ముఖ్యంగా ఆదాయ పన్ను గురించి చూసుకున్నట్లయితే పది లక్షల వరకు ట్యాక్స్ స్లాబ్లో మార్పులు చేస్తే బాగుండు అని చెప్పి యావత్ భారతావని ఆశించిన వేళ పది లక్షలు కాదు ఏకంగా పన్నెండు లక్షల రూపాయల వరకు సంబంధించి ఎలాంటి ట్యాక్స్ కట్టే అవసరం లేదని భారీ ప్రకటన అయితే చేసింది. అయితే ఈ ప్రకటనతో ఒక్కసారిగా IT ఉద్యోగులతో పాటు నిరుద్యోగి సామాన్యుడు కూడా భారీ స్థాయిలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఒక్కసారి నిర్మలమ్మ ప్రకటించిన ట్యాక్స్ స్లాబ్ రేట్లను ఒకసారి చూసుకుందాము. పన్నెండు లక్షల రూపు ఆదాయం ఉన్నట్లయితే దాంతోపాటు స్టాండర్డ్ డిడక్షన్స్ అన్నీ కలుపుకొని పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల లోపు ఎలాంటి ఆదాయం ఉన్నా కానీ ఎలాంటి ట్యాక్స్ అయితే కట్టే పని లేదు. ఇవి దాటిగానే ఉన్నట్టయితే ఒకసారి చూసుకున్నట్లయితే జీరో పాయింట్ ఫోర్ ల్యాక్స్ నుంచి జీరో అంటే నిల్లు, ఎలాంటి ట్యాక్స్ ఉండదు. దాని తర్వాత నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల లోపు ఉంటే ఐదు శాతం ట్యాక్స్, ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల లోపు ఉంటే పది శాతం ట్యాక్స్, పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షల లోపు ఉంటే పదిహేను శాతం ట్యాక్స్, పదహారు నుంచి ఇరవై లక్షల లోపు ఉంటే ఇరవై శాతం ట్యాక్స్, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల లోపు ఉంటే ఇరవై ఐదు శాతం ట్యాక్స్, ఇరవై నాలుగు లక్షలు మించి ఉంటే ముప్పై శాతం ట్యాక్స్ కట్టాలని చెప్పేసి Nirmala Sitharaman అయితే ప్రకటించడం జరిగింది. ఒకసారి దీని గురించి క్లారిటీగా మీకు వివరిస్తాను. మన ఆదాయం పన్నెండు లక్షలు, అన్నిటి స్టాండర్డ్ డిడక్షన్స్ అన్నీ కలుపుకొని పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే మన శాలరీలో కొన్ని డిడక్షన్స్ మనకు తెలియకుండానే మనకు తెలిసే జరుగుతూ ఉంటాయి. అవి కూడా ఈపీఎఫ్ రూపంలో, పీఎఫ్ రూపంలో, వీపీఎఫ్ రూపంలో కేంద్రం వద్దకే వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కలుపుకొని పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మీ వద్ద కానీ సంవత్సర ఆదాయం మీకు ఉంటే సో దానికి సంబంధించి ఎలాంటి ట్యాక్స్ కట్టే పని లేదు. ఎందుకంటే ఇప్పుడు యావరేజ్ ఇండియన్ ఎకానమీ చూసుకున్నా కానీ, యావరేజ్ పెరిగిన రేట్లు అన్నీ చూసుకున్నా కానీ సగటు మానవుడికి నెలకు లక్ష ఆదాయం అనేది కామన్ అయిపోయింది. సో లక్ష రూపాయల ఆదాయం ఇంటూ పన్నెండు వేసుకున్నా కానీ పన్నెండు లక్షలు వస్తున్న తరుణంలో పన్నెండు లక్షల రూపాయలు ఉన్నట్లయితే, పన్నెండు లక్షల రూపాయల ఆదాయం వస్తున్నట్లయితే ఎలాంటి ట్యాక్స్ కట్టే పని లేదని చెప్పి Nirmala Sitharaman చెప్పింది. దీని తర్వాత జీరో టు ఫోర్ పర్సెంటేజ్ ఉన్నట్టయితే ఫోర్ లక్షలు అంటే ఈ ట్యాక్స్ స్లాబ్ రేట్ ఏదైతే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు దాటి ఉందో దాని నుంచి నాలుగు లక్షలు అంటే పదహారు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కానీ ఉంటే ఎంతైతే అధికంగా ఉందో దాని మీద ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం ఉంటుంది. వాటిలో కూడా ఈ మార్పులు సూచించింది. భారీ స్థాయిలో ట్యాక్స్ రేట్లు అయితే తగ్గించింది. దాంతోపాటుగా చూసుకున్నట్లయితే ఆదాయ పన్ను శాఖలో భారీ సవరణలే ప్రభుత్వం చేసింది. పన్ను చెల్లింపుల విధానంలో సులభతరాన్ని తీసుకువస్తూ భారీ ప్రక్షాళన దిశగానే అడుగులు వేసింది. రానున్న రోజుల్లో ఇంకా మరింత సులభతరం చేస్తాం. సామాన్యుడికి ప్రభుత్వం మీద చాలా నమ్మకం ఉండిద్ది, ప్రభుత్వానికి కూడా సామాన్యుడిపై చాలా నమ్మకం ఉండిద్ది. ఎందుకంటే బడా బడా ఆర్థికవేత్తలు కానీ బాగా డబ్బున్న వారు కానీ ట్యాక్స్ అయితే పే చేయరు, కానీ మధ్యతరగతి వ్యక్తి ఖచ్చితంగా ట్యాక్స్ పే చేస్తున్నారని చెప్పి Nirmala Sitharaman పార్లమెంట్ సాక్షిగా ప్రకటించడం జరిగింది. వారి మనోభావాలు దెబ్బతినకుండా ఉండేందుకు స్టాండర్డ్ డిడక్షన్తో పాటు టీడీఎస్, టీసీఎస్లను కూడా క్రమబద్ధీకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీంతో పాటుగా హౌస్ రెంట్ల అలవెన్సెస్కి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేశారు. వడ్డీపై వచ్చే ఆదాయం యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఉన్నట్లయితే ఎలాంటి ట్యాక్స్ కట్టే పని లేదని చెప్పారు. దీంతోపాటు అద్దెపై వచ్చే ఆదాయం కూడా రెండు పాయింట్ నాలుగు లక్షల నుంచి ఆరు లక్షల వరకు పెంచుతూ కీలక ప్రకటన అయితే చేశారు. దీంతో పాటుగా దేశ జీడిపి గురించి వాటి గురించి కూడా కీలక ప్రకటన చేశారు. ఒక్కసారి దేశ మూలధన వ్యయం గురించి చూసుకున్నట్లయితే పది పాయింట్ ఒక లక్ష కోట్ల అప్పులో అయితే ప్రస్తుతం ఉన్నట్లుగా కనిపిస్తుంది. దాంతోపాటు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సవరించిన వ్యయం నలభై ఏడు పాయింట్ పదహారు లక్షల కోట్లుగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అంచనా వ్యయం ముప్పై ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లుగా ఉంది. దీంతోపాటు నికర పన్నులు ఇప్పటివరకు వచ్చిన దాని ప్రకారం చూసుకుంటే ఇరవై ఏడు పాయింట్ యాభై ఏడు లక్షల కోట్లు అయితే నికర పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి వచ్చింది. ద్రవ్యలోటు నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఇది ఇంకా తగ్గాలని చెప్పేసి భావించింది. ద్రవ్యలోటు తగ్గితేనే జీడిపి వాల్యూ పెరిగే అవకాశం ఉంది కాబట్టి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ వికసించాలంటే వికసిత్ భారత్ లక్ష్యంతో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ని ప్రవేశపెట్టింది. దానిలో ద్రవ్యలోటుని నాలుగు పాయింట్ నాలుగు శాతంగా అంటే జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ తగ్గించి చూపించారు. ఈ జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ తగ్గాలంటే మాత్రం వచ్చే ఏడాది నికర అప్పుల విలువ పదకొండు పాయింట్ యాభై నాలుగు లక్షల కోట్లుగా ఉండాలి. దీన్ని మించితే మాత్రం ప్రమాదకరమైన పరిస్థితిలో భారత్ పడిద్దని చెప్పేసి Nirmala Sitharaman పేర్కొనడం జరిగింది. దీంతో పాటుగా భారీగా ట్యాక్స్ స్లాబ్ రేట్లను తగ్గించడం పట్ల యావత్ భారతావని సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంది.